Hi friends, welcome back to our channel Sunitha home. చూసారా కొబ్బరి పీసులు మనం ఇప్పుడు మొక్కలకి వేసుకుందామండి మల్చింగ్ లాగా. ఇది ఉంటే మనకి బేగా నీరు తడి ఉంటుంది, బేగ మొక్క ఇదవదు. సమ్మర్ కదండి, బాగా ఎండగా ఉంది, ఒకటి చాలా ఎండగా ఉంది. ఈ రెండు రోజుల నుంచి మాకు కొంచెం ఎండలు వచ్చాయండి, లేకపోతే ముందు చల్లగా ఉండేవి. ఇక ఇప్పుడు మనం ఈ మొక్కలకి ఎండకు తగలకన్నా మనం ఇవి వేసుకుందాం, ప్రతి మొక్కకి వేసుకుందామండి. దీనివల్ల మనకి వాటర్ ఇది పట్టుకొని ఉంచుతుంది, ప్లస్ మొక్క మొదల్లో వేసామంటే మొక్క అంతా తడిగే ఉంటుందండి. ఇది మళ్ళీ ఇందులో కలిసిపోద్ది, మట్టిలో కలిసిపోద్ది, మనకి ఇదేమి ఇదవుతుందని భయం లేదు. ఇది మన కోకోపీట్ అంటారు కదా, అలాగ అయిపోతుంది మనకి మొదల్లో వేసామంటే. చూడండి, వేసుకుందాం, ప్రతి మొక్కకి వేసుకుందామండి. ఇవి వేసుకోవచ్చు, ఎండుటాకులు వేసుకోవచ్చు, మళ్ళీ ఈ అట్ట ముక్కలు ఉంటాయి కదండి, అట్టలు, అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేస్తున్నాను, ఇవి తెప్పించాను నేను ఒక బస్తాతోని. ఇవి వేసుకుందాం. ఇంకా ప్రతి మొక్కకి మొదల్లోనే ఇలాగ వేసుకోవాలి. ఎక్కువ తెప్పించాను కదా, అందుకనే ఎక్కువ తెప్పించానండి, ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా. చూసారు కదా, ఇలాగ వేసుకోవాలి. ఇంకోటి గులాబీ మొక్కలకి ఎక్కువ ఎండండి పాపం కదా, వేసుకుందాం. ఈ గులాబీ మొక్క ఏకం ఇవే కనిపిస్తున్నాయండి, ఈ వేర్లు. కొంచెం గెత్తం వేయాలి. చూసారా ఏర్లు కనిపిస్తున్నాయి, దీనికి కొంచెం గెత్తం వేస్తాను. చూసారా, ఇలాగ ఒత్తుగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవాలి, అలాగైతేనే కానీ మనకు కాస్తాయి.
ఈ గులాబీ మొక్కకు కూడా చుట్టూ వేసుకుందాం. గులాబీ మొక్కలకే ఎక్కువ ఎండ తగిలితే పాపం ఇదైపోతాయండి. అందుకోసమే గులాబీ మొక్కలకు మాత్రం వేసుకోవాలి మల్చింగు, లేకపోతే ఇబ్బంది అని. అంటే ఎండిపోతాయి, ఇంకేమీ కాదు. గులాబీలు చూసారా గుత్తులు గుత్తులుగా ఎలా పూసాయో, మనం ఇచ్చిన ఫెర్టిలైజర్లు బట్టేనండి. ఒకటి చూడండి ఎంత బాగుందో, బొకేలాగా ఉంది కదా చూడండి. బోల్డ్ పువ్వులండి. ఒకటి మంచి కలర్ పూసే ఎండకి షేడ్ అయిపోతుంది, షే కలర్ షేడ్ అయిపోతుందండి. చూసారా ఒకే గుత్తికి ఏడో ఎన్నో ఉన్నాయి. ఇక్కడ కూడా అలాగే పూసేయండి. ఇంకోటి మొత్తం ఇంకా ఇక్కడ కూడా పూసేయి. చూసారా ఒకే కొమ్మకి, ఇంకా ఒకే కొమ్మ ఇది. ఇంకోటి ఒకే కొమ్మకి బుకే మనం పెడితే ఎలా ఉంటుందో అలా పూసేయి. చూసారు కదా మనం ఇచ్చిన ఫెర్టిలైజర్లు బట్టేని. ఇక్కడ కింద టమాటీ చెట్టు వచ్చిందండి. ఇగోటి పాపం ఎందుకు తీయడం అనేసి ఉంచాను, పువ్వు పోస్తుంది. ఇగోటి పువ్వు కూడా వచ్చేస్తుంది. తీసిస్తే మళ్ళీ పాపం కదా అనేసి ఉంచాను. గులాబీ మొక్కకు మొత్తం అంటేస్తుంది ఇది. చూసారు కదా మొత్తం ఇదంతా టమాటీ మొక్కే. ఇంకోటి గులాబీ మొక్కలకి వెళ్ళిపోతుంది, గులాబీ మొక్క పాడైపోతుంది. పెస్ట్ అయితే ఏం లేదులేండి. చూడండి మందార మొక్కకి ఈ మొక్కకైనా సరే పెస్ట్ ఏం లేదు. మందార మొక్కలకే ఎక్కువ పెస్ట్ వస్తుంది, గులాబీ మొక్కలకి అంతేం రాదు. ఇంకోటి చూసారు కదా ఎంత బుక్క ఇలా ఉందో, ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇలాగ వేసుకోవాలండి. చూసారా ఇది మల్బరీ అండి. కొమ్మ వేసాను అప్పుడే కొమ్మతో పాటు కాయలు కూడా వచ్చేసాయి. చూసారా చిగురుతో పాటు కాయలు వచ్చేసాయి. ఇంకో ఇది ఈ కలర్ అండి. మనం తెచ్చినప్పుడు పెద్ద పెద్ద పువ్వులు పూసాయి, మన ఇంటికి వచ్చేసరికి చిన్న పువ్వు అయిపోయింది చూసారా. ఇప్పుడు సమ్మర్ కదండి, ఇలాగే పూస్తాయి, తర్వాత బాగా పూస్తాయి, అప్పుడు నేను చూపిస్తాను మీకు. చూసారా ఇక్కడ చూడండి కాకరపాదు లెగిసిపోతుంది, ఉంచేస్తాను. ఇక్కడ ఇలాగ ఒక కర్ర పెట్టేసి దానికి అల్లించేస్తాను కాకరపాదు. ఈ గులాబీకి చూసారా ఇలాగ వేసుకోవాలండి మొత్తం అన్ని గులాబీలకి వేసాను. చూసారా సమ్మర్లో కూడా ఇలా పోస్తున్నాయి మనం ఇచ్చిన ఫెర్టిలైజర్లు పెట్టే. ఇంకోటి మొత్తం గులాబీ అన్నీ కట్ చేశానండి. ఇంకోటి ఇప్పుడు కట్ చేశాను.
తెంపలేదు కదా, ఇలాగ అయిపోయి. ఇగో చూడండి, ఇది కూడా yellow yellow plus double colour అండి, పింక్ ఎల్లో మిక్స్. చూడండి ఎన్ని గుత్తులు, మొత్తం పువ్వులు మొగ్గలు అన్నీ. పువ్వులు కొంచెం చూసారు, కొన్ని వాడిపోయి కొన్ని పువ్వు పోస్తుంది, కొన్ని మొగ్గలు ఉన్నాయి. సమ్మర్ కదండి, ఇలా పోస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ ఇలాగ మల్చింగ్ మాత్రం ఏవో ఒకటి వేసుకోవాలి. శనగ పొట్టు కానీ లేదా కా ఇవి అట్ట ముక్కలు ఉంటాయి కదండి, మనకి ఏవైనా పార్సల్ వచ్చినప్పుడు అట్ట ముక్కలు అవి కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఎండుటాకులు, ఇంకా ఓక, నేను ఓక కూడా వేసానండి. ఇక ఓక మిక్స్ చేసి వేసాను ఒకసారి. వేసి టూ మంత్స్ అయింది. చూసారా మట్టిలో కలిసిపోతుంది. ఇప్పుడు ఇది వేసాను. ఇప్పుడు ఈ ఈ మంత్ అంతా కలిసిపోతుందండి. నెక్స్ట్ మంత్లోని మనకి మొత్తం గెత్తంలాగా ఇది కోకోపీట్ లాగా అయిపోతుంది, మరి ఇంకేటి ఉండదు. Okay friends, bye.